ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సాధించిందని దీనిలో భాగంగానే రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు జంగరెడ్గుడు మండలం చక్రదేవరపల్లి గ్రామంలో ఉన్న కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలవ జలాశయం కుడి ఎడమ కాలువల నుంచి సాగునీరును గురువారం ఎమ్మెల్యే రోషన్ కుమార్ విడుదల చేశారు తొలత సంబంధిత అధికారుల వద్ద నుంచి జలాశయం వివరాలను అడిగి తెలుసుకున్నారు అదేవిధంగా జలాశయం వద్ద ప్రత్యేక పూజలు జరిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ జలాశయంపై ఆధారపడి వేలాది ఎకరాల భూమి సాగు జరుగుతుందని గత కొంతకాలంగా ఈ జలాశయం నిర్వహణ మరుగున పడిందని అన్నారు ఇకపై ఈ జలాశయంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని అదే విధంగా ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా కూడా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ సాయిల సత్యనారాయణ మాజీ ఎమ్మెల్యే గంటా మురళి టిడిపి నాయకులు రావూరి కృష్ణ దాసరి శేషు పారేపల్లి రామారావు కుక్కల మాధవరావు తదితరులు పాల్గొన్నారు

ఎస్కేకే వైఆర్ ప్రాజెక్ట్కి రావడం జరిగింది ఈ ప్రాజెక్ట్ని సందర్శించి మరి దీనికి సంబంధించిన కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఇక్కడ ఇంజనీర్తో మాట్లాడడం జరిగింది లెఫ్ట్ కెనాల్ ఫైవ్ థౌజండ్ రైట్ కెనాల్ టెన్ థౌసండ్ టోటల్ ఫిఫ్టీన్ థౌసండ్ ఆయకట్లో ఇది ఉంది మరి దీని యొక్క మెయింటెనెన్స్ చూస్తే చాలా చాలా డిసప్పాయింటింగ్గా ఉంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో దీనిపై ప్రభుత్వం ఎటువంటి దృష్టి పెట్టలేదు మరి ఎన్డిఏ ప్రభుత్వంలో తప్పకుండా ఇది డెవలప్ చేయడానికి చాలా మంచి స్కోప్ ఉంది మరి దీన్ని ఒక టూరిజం స్పాట్ గాను అలాగే ఇక్కడికి ఎవరైతే ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉందో వారిని డెవలప్ చేసే విధంగా చాలా కార్యక్రమాలు చేయొచ్చు తప్పకుండా మరి లోకల్ నాయకులు కలుపుకొని ఇంజనీర్స్ యొక్క సహకారంతో దీన్ని ఒక టూరిజం స్పాట్గా ఎట్లా డెవలప్ చేయాలనేది మేము కూర్చొని డిస్కస్ చేసి దీన్ని మేము ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ప్రజలకి అలాగే వచ్చే టూరిస్టులకి ఒక మంచి వెకేషన్ స్పాట్గా చేసేదాం మేము కృషి చేస్తాము అలాగే మరి ఇప్పుడు వస్తున్న రోడ్ చూస్తే చక్రదేవరపల్లికి చాలా చాలా దారుణంగా ఉంది అంతా కూడా మరి ప్యాచెస్ ఏం అన్ని పడున్నాయి ఉన్నాయి పెద్ద పెద్ద అవి హోల్స్ ఉన్నాయి మరి లాస్ట్ టైం ఇక్కడ క్యాంపింగ్ చేసినప్పుడు నేనే చూసిన స్వయంగా ఒక వర్షం పడినప్పుడు ఎంత దారుణంగా తయారైందో చూసాను ఇప్పుడు మళ్ళీ అయితే చూస్తుంటే చాలా బాధేస్తుంది సో ముఖ్యంగా ఇక్కడ మేము ఫోకస్ చేయాల్సింది ఈ యొక్క చక్రదేరిపల్లి రోడ్ ప్రాజెక్ట్కి ఏదైతే వస్తుందో దాని యొక్క రిపేర్ వర్క్స్ లేకపోతే దానికి సంబంధించిన రోడ్ వర్క్స్ మేము డిస్కస్ చేసి ఒక ప్లానింగ్ చేస్తాం మేము దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్ని మరింతగా ఎట్లా డెవలప్ చేయాలి అనే విషయంపై కూడా మేము ఎన్డీఏ నాయకులతో కూర్చొని మాట్లాడి ఎస్టిమేట్ చేసుకొని మరి రాబోయే రోజుల్లో మీకు డీటెయిల్ ప్లాన్ ఇస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను